అరే నా బ్యాంక్ నుంచి ఆ 2 లక్షలు వాడికి ఇచ్చేరా.
అన్నం తిని 3 రోజులైందయ్యా. అయ్యా దండం పెడతా అయ్యా, ఏమంటే అయ్యా అయ్యా.
ఇంకా నేను
ఆకలేస్తుందమ్మా, డబ్బులు ఇవ్వండమ్మా అమ్మా అమ్మా.
చూస్తే డబ్బులున్నోడిలా ఉన్నావు, డబ్బులు ఇయ్యొచ్చుగా.
హే, మీరందరూ 500 ఇస్తే నేను పెద్ద కోటీశ్వరుని, నేను ఎంత వేయాలా? ఏ బాబు రా.
అయ్యా అయ్యా.
ఇదో ఈ డబ్బులు ఉంచుకో.
అబ్బా ధర్మప్రభువులు అయ్యా, మహారాజులు, మీరు చల్లగా ఉండాలయ్యా.
ఏం పర్లేదులే. ఇదో ఇది కూడా పెట్టుకో.
అయ్యా అయ్యా, ఇంకా ఏమైనా ఉంటే దానం చేయండి అయ్యా, ప్లీజ్ అయ్యా అయ్యా.
ఇదో ఈ రింగ్ పెట్టుకో.
అమ్మా అయ్యా, మీరు మా బాగా చల్లగా ఉండాలయ్యా, మీరు పిల్లలతో అంతా.
ఇదో ఈ వాచ్ కూడా పెట్టుకోరా.
Thank you thank you అయ్యగారు. ఇంకేమైనా ఉంటే ఇవ్వండి అయ్యగారు. అమ్మా
ఇదో ఈ పర్స్ మొత్తం నీకే, క్రెడిట్ కార్డు కూడా ఉంది.
అయ్యా, మీలాంటి వాళ్ళు నేను చూడనే చూడలేదయ్యా. అయ్యా అయ్యా, ఇంకా ఏమైనా ఉంటే ఇవ్వండి అయ్యా అయ్యా.
ఇదో ఈ ఫోన్ కూడా నీకే, పెట్టుకో. ఇదో నా ట్యాప్ కూడా.
అయ్యా, వేసుకోవడానికి చొక్కా కూడా లేదయ్యా, కోటి ఇవ్వండి అయ్యా.
ఇదో వేసుకో ఒక కోట్.
అయ్యా అయ్యా, చెప్పులు కూడా కావాలయ్యా. అయ్యా అయ్యా, చెప్పులు కూడా ఇవ్వండి అయ్యా, చెప్పులు ఇవ్వండి అయ్యా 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 అయ్యా, ప్లీజ్ అయ్యా, చెప్పులు ఇవ్వండి అయ్యా.
సరే తీసుకో నా చెప్పులు.
అయ్యా, మీ టీ షర్ట్ చాలా బాగుందయ్యా. అయ్యా అయ్యా, అది కూడా ఇచ్చేస్తారా అయ్యా?
తీసుకోరా.
చూసారా, ఇలాంటి వాళ్ళు నేను చూడనే చూడలేదు.
ఇదో తీసుకోరా నా చైన్, ఇదో నా వాచ్. నా.
అయ్యా అయ్యా, ఫ్యాంట్ కూడా నిండి అయ్యా.